ఇక్కడ వేదిక నుంచి పెద్దలందరి మీ అనుమతితో నా మొట్టమొదటి సలాం ఇక్కడ ఉన్న తాడిపత్రి మా కుటుంబ సభ్యులందరికీ వాలేకుమ్ సలాం. बहुत खुशी की बात है कि आप सबको रमजान की महीने में तो नहीं मिल सका, लेकिन आज आके आप सबको मिलके दो ही बात करूंगा. ఎందుకంటే మీకు నేను కొత్తగా చెప్పాల్సి అవసరం లేదు, పరిచయం అవసరం లేదు. ఇక్కడ మీరైతే చాలా అన్న మీ మాటలు బ్రహ్మాండంగా ఉంటాయి. నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర కూడా ఒక రోజు ఉంటే అన్న వచ్చి అన్న ఎట్లా ఏంటి ఇది అని మా పలకరించడం పలకరించడం జరిగింది. షరీఫ్ సాబ్ ఆప్కో భీ సలాం. పెద్దలందరికీ మరొకసారి సలాం. రెండే రెండు విషయాలు ఇక్కడ అంటే ఇక్కడ ఉండేటోళ్ళు ఎవరికీ లేదు, కానీ తాడిపత్రిలో కొంతమందికి ఏమైతుంది, బీజేపీతో ఏదో అలయన్స్ ఉంది అనే ఒక సందేశం ఉండొచ్చు, సందేహం ఉండొచ్చు. అటువంటిది ఒక్క పర్సెంట్ కూడా అవసరం లేదు. ఎందుకంటే తాడిపత్రిలో ఉండే ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరిమణి మా కుటుంబ సభ్యులు తప్ప వేరే విషయం లేదు. आप हमारी जान है, आप हमारी शान है, इससे ज्यादा कुछ बोलने की जरूरत नहीं है. తాడిపత్రి సాహిబులందరూ మా మానం, మా ప్రాణం, మా ధైర్యం, మా సాహసం. ఖచ్చితంగా ఏదంటే మీరేదో ఇప్పుడు బీజేపీతో పొత్తుంది ఇది అది అని, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని ఏమిటి? ఢిల్లీలో పోయి గల్లీలో తిడతాడు, ఢిల్లీలో పోయి కలుస్తాడు. గత ఐదు సంవత్సరాల నుంచి ఎంతో లాభం పొందాడు. ఒకటి, జైలు నుంచి తప్పించుకున్నాడు. ఆయన ఏవేవో స్కీములు ఉండే చెత్త స్కీములన్నిటికీ ఫండ్స్ తెచ్చుకున్నాడు. ఇక్కడేమో తిడతాడు, అక్కడ పోయి రాత్రి రాత్రి మీటింగ్లు పెట్టుకొని మా ఎంపీలందరూ మీకే, నేను ఎక్కడ పెడితే అక్కడ చెయ్యి ఎత్తుతానని ప్రతి దానికి ఏ బిల్లు పెట్టినా చెయ్యి ఎత్తినాడా లేదా? మరి అటువంటి వ్యక్తి ఈరోజు మనల్ని ఎందుకు అంటున్నాడు? తెలుగుదేశం పార్టీ ఈరోజు కేవలం బీజేపీతో పొత్తు లాస్ట్ ఎందుకు పెట్టుకుంది? రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని నడపాలంటే ఎంతో సహకారం అవసరం అక్కడ బీజేపీదే అనే ఒక ఉద్దేశం తప్ప ఇంకొకటి లేనే లేదు. అయినా అయినా మీకు కొంతమంది నచ్చచ్చు లేకపోవచ్చు, మనకి ఏం సంబంధం అన్నా పార్టీ పెద్దలు ఒప్పుకోకపోవచ్చు, కానీ మనకి ఏం సంబంధం అక్కడెక్కడో హైదరాబాద్లోనో లేకపోతే విజయవాడలో లేకపోతే ఢిల్లీలో జరిగే విషయాలు ఏంటి? మనకు మన గల్లీలో పని జరిగే పనితో అవసరం. ఇక్కడ ఏ విధంగా మీరు మమ్మల్ని కుటుంబ సభ్యులుగా భావించి ఒక నలభై సంవత్సరాలు దివాకర్ రెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి కానీ, అశ్విన్ రెడ్డి కానీ, నాకు కానీ, మీ నాకు ఎక్కడికి పోయినా ఒక గౌరవం ఉన్నది.
టైగర్ ఫ్యామిలీ, జేసీ ఫ్యామిలీ అంటే ఆ జేసీ రెండు అక్షరాలు చాలు. అదంతా ఎందువల్ల వచ్చింది? అది అది మీ వల్ల, మీరిచ్చిన గౌరవం, మీరిచ్చిన ఆధారం, అభిమానం, మీరు మా వెనకలు ఉన్నారని మేము ఎన్నో సహకారం చేశాము. ఎన్నో ఎంతో మంది లీడర్లు కూడా మేము అగేన్స్ట్ పోయాము. మా మైనార్టీ సోదరులు మాతో ఉన్నారని. నేను కూడా గత పది సంవత్సరాలు తాడిపత్రి దూరం ఉన్నా కూడా అనంతపురంలో ఏ విధంగా మీరు ఇక్కడ మమ్మల్ని ప్రేమిస్తారో, అష్మిత్ రెడ్డి అంటే ఏ విధంగా ప్రేమిస్తారు, మీ ఇంట్లో చిన్న పిల్లోడు తమ్ముడులాగా ప్రేమిస్తారు, అదే విధంగా అనంతపురంలో కూడా అంతే ప్రేమిస్తారు నన్ను. ఎందుకంటే మైనార్టీస్ పెద్దపీఠం ఎప్పుడు నేను వేస్తా వచ్చాను, వేస్తా కూడా మా కుటుంబం. అనంతపురంలో ఇంచుమించు ఇరవై వేల మందికి ప్రతి సంవత్సరం ఇఫ్తార్ పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇఫ్తార్ పెట్టారని అందరికీ తెలుసు. మైనార్టీస్ ఎప్పుడు వచ్చిన ఉద్యోగాలు, నా మెయిన్ పొద్దు నుంచి లేసి చేసే పనే ఇది. మన పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు. వాళ్ళందరూ చదువుకొని ముందులాగా మెకానిక్లు లేకపోతే ఇదేదో కాదు, చదువుకొని పైకి వస్తున్నారు. వాళ్ళకి ఆధారం చూపించడానికి అష్మిత్ ఉన్నాడు, నేనున్నాను. మీరు మాత్రం మర్చిపోకూడదు, మరొకసారి చెప్తున్నాను. ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నాను, ఇక్కడ నుంచి ఏ మైనార్టీ సోదరులు ఎంట్రుకలు ఎవరన్నా పీకితే కూడా అష్మిత్ రెడ్డి నేను రాజీనామా చేపిస్తాను. అష్మిత్ రెడ్డి ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఎమ్మెల్యే రాజీనామా ఏ మైనార్టీకి ఏమన్నా అయితే అష్మిత్ రెడ్డి అని నేను మీకు ఇక్కడి నుంచి మాట ఇస్తున్నాను. ఒక్క పర్సెంట్ సందేహించకండి. అక్కడ జరిగే విషయాలు, అక్కడ తాడిపత్రి ఒక స్పెషల్ ప్లేస్. ఎప్పటికి మీరు మైనార్టీలు మాతోనే ఉంటారు, మేము మీతో ఉంటామని తెలుపుకుంటూ, చాలా టైం అయింది, సమయం అయింది. అక్కడ మంచి బిర్యానీ పెట్టినట్టున్నారు, నాకు కూడా ఆకలేస్తుంది కనుక మీ టైం ఎక్కువ తీసుకోకుండా మరొకసారి మరొకసారి మీరందరూ, నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది మీ బాధ్యత. ఏదైతే ఉన్నారో అష్మిత్ని గెలిపించాలా. ఎందుకంటే తాడిపత్రిలో మీరు చూస్తున్న ఏ విధంగా ముందు నంబర్ వన్ మున్సిపాలిటీ ఉంది మన మున్సిపాలిటీ, నేషనల్ అవార్డులు ఇంటర్నేషనల్ లెవెల్లో తాడిపత్రి అంటే అవార్డు పొందుకున్నారు. కానీ ఈ రోజుల్లో ఈ మధ్య కాలంలో నేను చాలా గలీజ్ చూశాను, చాలా బాధ వేసింది. మీరు అనుకోవచ్చు, ఏం ఆ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారి చైర్మన్, ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారి చైర్మన్. కానీ మీరందరూ రాజకీయంగా అవగాహన ఉండేవారు. ఆ రోజు ఎమ్మెల్యే దివాకర్ రెడ్డి గారు, చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, ఈ రోజు చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఇతర పార్టీ నుంచి ప్రభుత్వం నిధులు కూడా తీసుకురాలేని పరిస్థితిలో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, తాడిపత్రిని ఎలా అభివృద్ధి చేయాలని తెలియని ఒక వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు కనుక ఆ వ్యత్యాసం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు మరొకసారి నేను మిమ్మల్ని విన్నపిస్తున్నాను, మీకు తెలుసు, ఆడవాళ్ళకు కూడా ఇంట్లో చెప్పాలి. ఆ రోజు తాడిపత్రి, ఈ రోజు తాడిపత్రి వేరేంటంటే, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే, ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రభుత్వము అడ్డంకాలు కల్పిస్తున్నాయి, జీతాలు ఇవ్వటం లేదు. మనం సొంతంగా ట్రాక్టర్లు పెట్టి బండ్లు పెడితే కూడా మీరు పెట్టకూడదు ఆంక్షలు విధించి తాడిపత్రి ఇట్లనే నాశనం కావాలని కోరుకునేటోళ్ళు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు కనుక ఈ ప్రాబ్లం వీలైతే రాబోయే రోజుల్లో నా మనసులో మాట ఒకటే ఉండాలి, ఎమ్మెల్యే ఒకరే ఉండాలి, మున్సిపల్ చైర్మన్ ఒకరే ఉంటేనే తాడిపత్రి బాగుపడుతుంది. కనుక తప్పకుండా మీరు అష్మిత్ రెడ్డిని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధి చెందుతుంది. ఎన్నో స్కీములు పెట్టారు, నేను అవన్నీ వివరించాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. అవన్నీ ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆపారో కూడా మీకు తెలుసు. అవి వస్తే పెద్ద పీఠం ఖచ్చితంగా మైనార్టీ బీసీ వర్గాలకే వేస్తారు తెలుగుదేశం పార్టీ అని మరీ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎక్కడున్నా కూడా మన బంధువర్గం కానీ ఎవరున్నా కూడా వేరే ఊరున్నా కూడా చెప్పండి, ఇదంతా ఫాల్స్ ప్రాపగాండా, గ్లోబల్ ప్రాపగాండా. ఇదే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల నుంచి వాటితో దోస్తీ కట్టి ఈ రోజు మనం కడితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎందుకు మీరు చేయి చూపిస్తున్నారు? ఈ రిజర్వేషన్ తీస్తారని ఒక మాట ఉన్నది, అవి కూడా అంతా బోగస్, ఫేక్ వీడియోలు. ఎక్కడ ఏం చేసినా ఆంధ్రప్రదేశ్ లో మాత్రము చంద్రబాబు నాయుడు గారు మరి పోరాడి కొట్లాడి అవసరం వస్తే రాజీనామా చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా మిమ్మల్ని కాపాడుతనే ఒక నమ్మకం నేను మీకు చెప్తున్నాను. మరొకసారి మీరు మా కుటుంబం మీద చూపించిన ప్రేమ, ఆదరణ ఆ అల్లాకి ఎప్పుడూ మీరు మా కోసం దువా చేస్తుంటారు. అదేవిధంగా ఈసారి కూడా అష్మిత్ రెడ్డికి అత్యంత మెజారిటీ గెలిపించి ఆ ఆదరణ అష్మిత్కి అసలు చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు తెలుపుతారని తెలుపుతూ జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ఎప్పుడూ మీ ఆశీస్సులు, మీ మద్దతు ఉంటారని మరొకసారి thank you, thank you, thank you.